ఈవేళ చాలా సంతోషంగా ఉంది మాకు. మొన్న ఈ వార్త విన్న వెంటనే ఒక పండగ వాతావరణం మా మా నాయకులందరిలో కూడా వాతావరణం చూశాను. ప్రజల్లో కూడా ఎంత ఆనందం తెలియదు. ఎందుకంటే నేను ఏదో పొగడ్తలు కాదు చెప్పలేదు. అశోక్ గారు అంటే నీతికి, నిజాయితీకి, క్రమశిక్షణకి నిలువెత్తు విగ్రహం మా దృష్టిలో.
రావట్లేదు.
అంటే నేను ఎనభై మూడు నుంచి కూడా అశోక్ గారితో తిరిగాను నేను రాజకీయాలు. అశోక్ గారు నాకన్నా ముందే రాజకీయాలు, నా ఎన్టీ రామారావు గారు వాటిని పెట్టకముందే ఎమ్మెల్యే చేశారు. రామారావు గారు వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యేగా వచ్చాను. అప్పటి నుంచి అశోక్ గారు అంటే నా అందరికీ అభిమానం. మమ్మల్ని గైడ్ చేసేవారు. నేను చిన్నపిల్లలు అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు ఫస్ట్ టైం ఎమ్మెల్యే. నేను కలిసినప్పుడు మమ్మల్ని అందరూ కుటుంబం చేసి ఏమైనా సలహాలు చెప్పి మమ్మల్ని ముందుకు రాజకీయం నడిపించిన వ్యక్తి అశోక్ గారు. అంటే మా అందరికీ గౌరవం. నాకే కాదు, ఇరవై చూశాను నేను టూ డేస్ నుంచి చూస్తాను టీవీల్లో. అన్ని పార్టీ వారు కూడా అశోక్ గారిని అభినందిస్తారు. ఎందుకు అభినందిస్తారండి? అతని పార్టీ వాళ్ళు అభినందిస్తారు మమ్మల్ని. ఏం కదా, ఇప్పుడు అశోక్ గారిని ఎందుకు అభినందిస్తున్నారు? అంతలో ఉన్న నిజాయితీ, క్రమశిక్షణ ఇవన్నీ కూడా మరి అటువంటి మహా వ్యక్తికి ఉన్నతమైన పదవి ఇచ్చి గోవా గవర్నర్గా ఆస్వాదించేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి గారికి, అలాగే మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, మరి అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మధ్యలో అయిపోతుంది అడ్రస్ వల్ల.
అదేవిధంగా విషయం చెప్పాలి మీకు, అశోక్ గారు గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. రంపకోత పెట్టారు, చాలా ఇబ్బందులు పెట్టారు మహనీయులు. అటువంటి వ్యక్తిని అందరూ కళ్ళ నీరు వచ్చారు రోజుల్లో. అటువంటి సమయంలో విజయనగరం ప్రజలందరూ కలిసి అశోక్ గారికి, అశోక్ గారి కుటుంబానికి అండగా నిలిచి ఎంతో మేము ఉన్నాం మీకు అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చినటువంటి విజయనగర ప్రాంత ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా అదృష్టం ఏంటంటే, నేను ఎప్పుడు నా రాజకీయాలు ఒకటి చూడలేదు. ఉత్తరాంధ్ర జిల్లా జిల్లాలో రెండు గవర్నర్ పదవులు ఉన్నాయి వారు. ఒకటి హరిబాబు గారు, రెండో పెద్దలు గవర్నర్లు అనుభవించిన అశోక్ గారు. ఇది ఉత్తరాంధ్ర జిల్లాలకి మోదీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మంచి అవకాశం. సారు బ్రహ్మాండం చేస్తారు నాకు తెలిసి, బాగా అనుకున్నాం. అసలు అసెంబ్లీలో రికార్డ్ అంతా చూడకుండా చెప్పగలిగే ఏకైక నేత ఉన్నాడు ఏ పేజీలో ఏముందో చూడకుండా చెప్పగలిగినటువంటి కెపాసిటీ అశోక్ గారికి. ఆ రోజుల్లో చిన్న ఫస్ట్ టైంలో అతనండి రెవెన్యూ మినిస్టర్ నెల్లూరు జిల్లా నరపరెడ్డి శ్రీనివాసరావు గారు, అతను అంతే, అశోక్ గారు అంతే. అడగవసరం లేదు, ఆ బుక్లో ఏ పేజీలో ఏముందో చూడకుండా చెప్పేస్తారు వాళ్ళు. అంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తులు, అటువంటి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి మన ప్రాంతీయులు ఈవేళ గవర్నర్గా గోవాకి వెళ్ళడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఇది అందరూ ఆంధ్రుల తాలూకు అదృష్టంగా నేను భావిస్తాను, అందరూ అదృష్టంగా భావిస్తాను. ఇక అవకాశం ఇచ్చిన భగవంతుడికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.